హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు akshara chinnampeta channel. ఈరోజు నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ ఈ సోఫా ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది మా ఇంట్లోకి వచ్చి ఇవాళకి వారం అవుతుందండి. ఈ సోఫాకి పెద్దగా మేము కొనాలి కొనాలని అయితే ఎప్పటి నుంచో అనుకోవటం అయితే లేదండి. నేను మామూలుగా ఇన్ని ఒక బల్ల తయారు చేయమని, నలుగురు కూర్చోడానికి ఒక బల్ల చేయమని, ఈ హాల్లో ఇంతవరకు పట్టేలాగా ఒక బల్ల చేయమని అయితే అడిగానండి. అడిగితే మొన్న ఈ మధ్య ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫంక్షన్ హాల్లో సోఫాలు సోఫా సోఫాలు ఉన్నాయండి. అక్కడ మా చిన్నమ్మాయి ఆ సోఫాలో పడుకొని ఇంకా చాలా రిలీఫ్గా హాయిగా ఉందండి. ఇంకా అది చూసి నా ఎలాగైనా సోఫా కొనాలని మనసులో అనుకున్నారో ఏమోనండి. మాకైతే అస్సలు కొనేదైతే తెలియదండి. కొని సర్ప్రైజ్గా తీసుకొచ్చారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి పిల్లలు. ఫస్ట్ అయితే నేను ఇది అంత అవసరమా అనుకున్నానండి. కానీ పనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన కొంచెం రిలీఫ్గా పడుకోవటానికి బాగుంది, కంఫర్ట్గా, పిల్లలు చక్కగా కూర్చొని వర్క్ చేసుకుంటున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. మనకి అవసరమే అని అనిపించిందండి. ఇంకా నేను ఇడ్లీకి అయితే పప్పు నానబోసి గ్రైండ్ చేసి కొంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేశానండి, కొంత బయట ఉంచానండి. మా వారు మొక్కజొన్న పొట్టలు తెచ్చారండి. అవంటే చాలా ఇష్టం పిల్లలకి. వాళ్ళిద్దరికేమో ఉడకబెట్టినవి తింటారండి, మా ఇద్దరికేమో ఇలా కాల్చినవి ఇష్టం అండి. అందుకనే రెండు ఉడకబెట్టేసి రెండు కాల్చుకొని ఎవరు ఎవరికి ఇష్టమైన వాళ్ళు తిన్నామండి. ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని తోముతున్నానండి. అంట్లు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా బయట వేసి తోముతానండి, లేదంటే షింక్లో తోమేస్తానండి. ఈరోజు పప్పు నానబోయటం వల్ల కొంచెం ఎక్కువ అంట్లు పడినాయండి. అవన్నీ బయట వేసి తోముకుంటున్నానండి. అసలు బయట తోమటం అంటేనే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుందండి. సింక్లో తోమాలంటే అన్నీ ఏరేరి డస్ట్ అంతా ఒక దాంట్లో వేసి క్లీన్ చేసి కష్టం అవుతుందండి. ఇదే కొంచెం తే బా బాగా రిలీఫ్గా కొంచెం కూర్చొని ప్రశాంతంగా తోమగలమండి. అందుకని ఎక్కువ అంట్లు ఉన్నప్పుడు కానీ అసలు ఎక్కువ శాతం బయట తోముతానండి. వర్షం పడినప్పుడు కానీ కోతులు ఎక్కువ ఉంటాయండి, కోతులు వచ్చినప్పుడు కానీ లోపల తోముతానండి. కోతులు వచ్చాయంటే మనకు తో గిన్నెలు తోమే శ్రమ ఉంచమండి, ఎందుకంటే దానికి నచ్చిన గిన్నె అది ఎత్తుకుపోతుందండి. ఇంకా అంట్లు తోమటం అయిన తర్వాత బట్టలన్నీ తీసి మడత వేసానండి. ఇంట్లోకి తీసుకెళ్ళామంటే ఇంకా కుర్చీలో పడేసి తర్వాత మడతేద్దాంలేని బద్ధకం వస్తుందని ఈ మంచం మీద వేసేసి ఇక్కడే మడతేసి ఎవరి వాళ్ళకి విడిగా పెట్టేసి తీసుకెళ్తానండి. ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఇంకా మొత్తం అన్నీ తీసుకెళ్ళి సర్దుదామని కూర్చున్నానండి. పని అయితే కంప్లీట్ అయిందండి. మనకి ఎప్పటికప్పుడే పని కంప్లీట్ అవటం అయితే ఉండదండి. ప్రస్తుతానికైతే కంప్లీట్ అండి. ఒక గంట వరకు కొంచెం రెస్ట్ అండి. సరే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.